ఓకేనండి, ఇంకా పనికాడికి అయితే వచ్చేసాము. మా తమ్ముడు మా బామ్మ ఇద్దరు కలిసి అయితే కంకర పోస్తున్నారు. ఏం తాత, ఏం సంగతులు?
అయ్యా చెప్పయ్యా, ఏ ఊరు మీది?
మాదా వెహికల్.
ఎవరబ్బాయి?
నేను వెలుగు మనవాడిని, గుండెపాలెం వెలుగులేడు ఆయన మనవాడిని, నీకు వాడన్నా నేను ఇద్దరు అన్నదమ్ములు తెలుసా వెలుగు?
ఆహా ఆహా తెలుసులే.
భోజనం అయిందా? భోజనం ఏం కూర?
తిన్నా. పప్పు
పప్పు.
చికెన్ వారాన్ని 3 రోజులకి చికెన్ తింటాను ఆయన కాడికి.
3 రోజులు పెడితే తింటున్నా?
మొన్న చర్చిలు తిన్నారు, 2 పూట తిన్న చర్చిలోని. వాళ్ళు ఆ బంతి పెట్టారు దేవుని వాళ్ళు.
చెప్. ఆహా,
ఏడ పోట తినకూడదు, ఎక్కువ తినకూడదు అసలు.
చికెన్ ఎక్కువ తినకూడదు, వేడి.
నేను తినకూడదు. నేను తినలే చర్చిలు మొన్న తిన్నా కానీ
నీ బోటలు అసలు తినకూడదు చికెను.
నేను తినలే అసలు ఆ రోజు నేను తినలే.
ఆకుకూరలు కాయలు అవి తినాల.
నేను మన సంఘాలు తెచ్చారు, నేను నా వల్ల కాదు, ఇంటికి పోయా. వాళ్ళు తిని వచ్చారు. పొద్దున తిన్న కాదు పొలం పొలం పోయి తిన్నా.
అదేలే.
పొద్దు పూట రోజు కమ్మలు చేశారులే చర్చిలో.
సరేలే.
తగ్గాలి.
ఓకేనండి, ఇంక కంకర ఇసుక పోస్తున్నారు కదా, ఇంకా అలా ఉన్న సిమెంట్ కట్టలు మొత్తం 10 ఉన్నాయి. అది 10 కట్టలు వేసుకొని ఇది మందిరం అన్నమాట మొత్తం. అది బలిపీఠం. ఇంకా చుట్టూరా ఇంకా శుభ్రం చేసుకుంటున్నారు మందిరాన్ని అయితే. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇంకా నిన్నే ఫ్లోరింగ్ లాగి బలిపీఠం అంతా ఈ చుట్టూరా బార్డర్ కాడ ప్లాస్టింగ్ చేయమన్నారు. ఇది కూడా మొత్తం ఫ్లోరింగ్ లాక్కోవాలి. అయితే మొత్తానికి అయితే ప్లాస్టింగ్ పైన చేసుకున్న తర్వాత చేసుకోవాలి, కానీ ఓపికని బట్టి చేసుకోవాలి కదా. దేవుడు దీవించేదాన్ని బట్టి మెల్లమెల్లగా ఇంకా మొత్తం శుభ్రం చేసుకోవచ్చు, అంతేగా తాత?
అంతే. మన ఓపిక కావాలి మనం చేయాలంటే.
దేవుడు దేవుడు మరి ఓపిక కావాలిగా. ఆ ఓపికని దేవుని అడిగితే ఆయన ఎత్తాడులే, అంతేనా?
అదే అదే
ఆయనకంటే ఆయనకి ఏ సాధ్యం కాలం ఉంది, అన్ని సాధ్యమేగా.
అమ్మో ఆయన వెనకే వదిలేసి దేవుడు కదయ్యా.
ఇంక 4 బజ్జులు పోసి ఇక్కడ తరుగుందిరా, ఆ కొంచెం పోసి ఇంకా కట్టలేయండి. ఏం తాత ఇది అంటున్నావు?
వద్దులయ్యా, వద్దులయ్యా, వద్దులయ్యా,
గడపరా? చెప్పు చెప్పు, ఏం కాదులే.
వద్దులే వద్దులయ్యా.
అది ప్రేమతో దాచిపెట్టుకుని ఎన్ని సంవత్సరాలు పెట్టి తెలియజేయాలి కదా. ఆ గడపర ఎవరిదన్నావు? ఈ గడపరా మీ నాంది, మీ నాంది నీకు ఇచ్చిపోయాడు.
మా ఏది
పక్కంది అది నీదా?
నాది.
ఆహా, చూడండి ఎన్ని సంవత్సరాలు పెట్టి ఇంకా వాళ్ళ నాన్న మీద ప్రేమ ఉండబట్టే కదా అన్ని సంవత్సరాలు పెట్టి దాచిపెట్టుకుంటా పని చేసుకుంటా ఉంది.
ఆయన పోతా 50 వేలు ఇచ్చిపోయింది నాకు.
మీ నాన్న 50 వేలు ఇచ్చిపోయిండు పోతా పోతా.
ఇద్దరు చెరువుకి 50 వేలు ఇచ్చిపోయిండు.
ఇద్దరు కొడుకులు ఉన్నారా? ఆహా, అది ఎవరికి తక్కువ కాకుండా చేసుకుని పోయిండు అనమాట.
సెంటు పొలం లేదు.
సెంటు పొలం లేదు.
6 పిల్లలు బాకీ లేకుండా పెళ్లి చేసిన అందరికి ఆయన.
ఆరుగురు, మీరు మొత్తం ఆరుగురా?
6, ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు నలుగురు ఆడపిల్లలు.
ఎంతమంది అమ్మాయిలు, ఎంతమంది అబ్బాయిలు? నలుగురు ఆడపిల్లలా? ఆహా, నలుగురు ఆడపిల్లలు పిల్లలు అయినాయి.
5 పైసలు బాకీ లేకుండా పెళ్లి చేసిన మాకు మయ్య. ఓ కష్టపడ్డలే.
అదేలే.
ఆయన గురించి ఒక మాట అలా నేను ఎప్పుడైనా అనుకోను. నేను
తండ్రిని గౌరవం ఇవ్వాల.
ముందు వాళ్ళని, ముందు దేవుడు, తర్వాత తల్లిదండ్రి, అది లెక్క.
అదే అంతే. అంతే. ఆయన పరమ తండ్రి, ఈయనేమో మన తండ్రి.
మన తండ్రి.
అదే మీ నేను కూడా చదువుతున్నా, 6 గంటలు ఏంట్రా తిరగండి అని చదువుతున్నా. తొందరగా కానీ లాగిద్దాం.
ఎందుకు దీనిలో 3 మళ్ళీ వేసి 3 వేస్తే అయిపోతుంది.
దాంట్లో 3. సరే ఓకేనండి, ఇంకా త్వరగా అందరం కలిసి అయితే పని మొదలు పెడదాం మరి.
పట్టు మహేంద్ర
ఓకేనండి, అటుపక్క ఇటుపక్క రెండు పక్కల అయితే పాయ లాగేసుకున్నాము. ఇంక రెండు పక్కల పాయ లాక్కున్నాం కదా, ఇంకా బద్ద కొట్టుకుంటూ పోవాలి. మధ్య సదరం చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ ఎంత పెట్టాము, 22 పెట్టాము. అక్కడ గుర్తు కనపడుతుంది సార్ 22, ఆడ నుంచి 27 మాట 5 అంగనాల దాకా డౌన్ ఉంది.
మధ్యాహ్నం అయిందండి. భోజనానికి వెళ్ళి ఇంకా అలానే చేను ఎలాగుందని చెప్పేసి చేను కాడికి వెళ్ళి వచ్చాను అనమాట.
హాయ్ అండి మీ అందరికీ, ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇంకా గత వారం రోజులు పెట్టి ఇంకా వర్షం పడతా ఉన్నట్టు నా చేనుకి లేదు రాలేదు. చేను ఏమనుకునేదంట, నా యజమాని ఏడి ఇంకా రాలేదు, నన్ను చూసుకోలేదని చెప్పేసి ఇంకా ఏదో తెగులు పట్టడం పురుగు పట్టడం జరుగుతూ ఉండేదంట వరికి. అందుకని చెప్పేసి యజమాని అనేవాడు 2 రోజులకు ఒకసారి 3 రోజులకు ఒకసారి వస్తూ ఉంటే పోతూ ఉంటుంటే దీనికి నా యజమాని వస్తున్నాడులే, నాకు చాలా హ్యాపీగా ఉంది, నన్ను చూసిపోతున్నాడులే, నన్ను పట్టించుకుంటున్నాడులే అని చెప్పేసి వరి సంతోషించిద్దంట. మన పిల్లల్ని ఎట్టా రోజు చూసుకుంటే వాళ్ళు ఎంత బాగా సంతోషంగా ఉంటారు, అలానే వరి కూడా అంతే. అందుకని చెప్పేసి ఇంకా తెగులైతే ఏం లేదు. అదే వారం రోజులు అవుతుంది కదా, నా చేను ఎలాగుందో చూద్దాం అని చెప్పేసి వచ్చానమాట. ఇంకా నీళ్ళు మలిపి వెళ్ళాలి, సరేనా? ఇంకా రైతు ఇలాగా ఒక కనిపెట్లాగే చూసుకుంటాడు దీన్ని. కామెంట్ సెక్షన్లో రైతు కోసం మంచి కామెంట్ చేయండి. Please like and subscribe. సరేనండి, ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా సాయంత్రం పూట 4 వస్తుంది. పని అయితే చాలా వరకు అయిపోవచ్చింది. ఇంకా మిగతాది ఉన్న ఈ మాల్ అయితే కొంచెం కొర ఉంది, ఆ కొర వేస్తే సరిపోద్ది. ఈరోజు మహేంద్ర బాబు చాలా కష్టపడతా ఉన్నాడు మందిరం పని అయ్యేసరికి. వచ్చేసి ఇంకా తాతయ్య అందిస్తూ ఉన్నాడు పొద్దున్నుంచి. ఇంకెళ్దాం లోనికి. తాత తిన్నా మధ్యాహ్నం అన్నా?
తిన్నా అని చెల్లె పెట్టుకుంటున్నావా?
హాయ్ చెప్పు.
హాయ్ లక్ష్మణ్.
ఏం పేరు? లక్ష్మణ. ఓకే సరేనండి. ఉదయం చూడు ఎంత కొంత కొంత ఉందో, ఇప్పుడు మొత్తం అయితే శుభ్రంగా అయితే లాగేసాము ఫ్లోరింగ్. ఇంక లాగిన తర్వాత కలయం చూసారా, కలయ పెట్టుకుని రావాలి పైనుంచి. పేదరంకులు హాయ్ చెప్పాలా పొద్దునుంచి. ఇంకా పేతురంకులను అలానే ఈ తాత వీళ్ళందరూ దేవుని మందిరం కదా, అందుకని చెప్పేసి ఇది ఒక సేవలాగా దేవుడికి సహాయం చేస్తున్నారు పని చేయడానికైతే. అంతేగా లక్ష్మణ? ఏం పేతురంకులు ఏడపోయి ఇంతకాంచి ఆడపోయామంట. ఇంక ఇలా చగడం మొత్తం పట్టడం అయిపోయింది. ఇంకా కళాయి పెట్టుకుని రావాలి. కళాయి పెట్టిన తర్వాత బ్రష్ కొట్టాలి. మొత్తం పూర్తిగా అయిపోయిన తర్వాత చూపిస్తాను, సరేనా?
మనుషులా చాలామంది చూస్తున్నారులే. ఏ లక్ష్మణ్, ఏ ఊరు? అగ్నిగుండాలా? ఆ మెన్నేనా? మీ మెన్న పేరు ఏం పేరు? చిన్నబాబులా? ఏం చిన్నబాబులు, ఏం సంగతి? చిన్నబాబులు అలా నేను ఇద్దరం కలిసి అయితే అటు పక్క చిన్నబాబులు ఇటు పక్క నేను ఇద్దరం కలిసి ఇంకా చకటాపి లాక్కుంటూ వస్తుంటే ఇంక మా మేస్త్రి ఏమో భిక్షాల మేస్త్రి ఫ్లోరింగ్ లాక్కుంటూ వస్తున్నాడు. ఇంకా అయిపోయినట్టే. సాయంత్రానికి కళాయి పెట్టుకోవాలా? ఏం బ్రష్ కొట్టాలా టైపీ కొట్టాలా? బిచ్చాల మేస్త్రి బ్రష్ కొట్టాలా? కానీ అయిపోయింది, కొంచెం ఎత్తే అయిపోద్ది. కానీ రేపు పొద్దుగుకిద్ది, ముసలి జారి పడతారంట బ్రష్ కొట్టపోతే. అవునులే. ఏం చిన్న బాబు నవ్వుతున్నావు? ఓకేనండి, త్వర త్వరగా కదా మొదలు పెడతాం. నా వరకు అయిపోయింది. ఇంకా అబ్బాయి కలయగలపండి బగిడికి కలయిపోతాం. ఇంకా పైనుంచి కళాయిపోసిన తర్వాత ఇంకా బ్రష్ కొట్టడమే. ఇంకా పూర్తిగా అయిపోయిన తర్వాత చూపిస్తాను. ఇంకా లైట్ కూడా లాక్కున్నాం, ఒకవేళ పొద్దు కూకితే కనపడదని చెప్పేసి. ఇంకా పేతురు అంకుల్ అయితే దేవుడికి సేవ చాలా బాగా చేస్తూ ఉంటాడు, ఆరాధన చాలా బాగా చేస్తాడు. ఇంకా దేవుడికి బాగా దగ్గర సన్నిహితం లాగా ఉంటాడు అన్నమాట. అంతే కదా, ఆయన లేదు మనం ఏం లేదుగా.
అంతే కదా.
ఏ పొలం పనులు అయిపోయినాయా?
అయితే నేను 3 ఎకరాలు అంటే బాగా మొక్కజొన్న లేదా బాగా మందే
ఎన్ని ఎకరాలు వేసావు? ఏంటి మాగాడా మొక్కజొన్న వేసావా? మాగాడా కౌలుకేనా? మీది ఉందా 3 ఎకరాలు? పోనీలు అట్టే దేవుడి దయ వల్ల.
మందే.
వచ్చే సంవత్సరం కాక 4 ఎకరాలు వేస్తా కానీ కౌలుకి మాట్లాడు ఒక చోటే.
నాకుంది 3 ఎకరాలు వేసుకోను కానీ
సరే అట్టే అయితే అంకుల్ ఉందంటే 3 ఎకరాలు వేద్దాం. ఏడొక ఎకరం ఆడొక ఎకరం వేసేసరికి పొదుగులు దిగాల్సి వస్తుంది. ఈసారి ఒకసారి తీసుకుందామని ఉందా?
ఆడనే ఉంది.
సరే అట్టే వేద్దాం అట్టే అయితే.
నామంతా ఒక 2 ఎకరాలు 4 ఎకరాలు.
మన చేలు అటు పక్కండి. ఇంకా మందిరం తేదీ ఈ మందిరం ఇంకొక వచ్చే సంవత్సరం మొత్తం ప్లాస్టింగ్ చేస్తారు. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే క్రిస్మస్ దగ్గరకు వస్తుంది కదా, శుభ్రంగా చేసుకుంటున్నారు అన్నమాట లోన. అంతేగా. ఏమైందార్ మా వాడు దుగ్గు దుగ్గు అయిపోయింది అలా. కానీ ఇక టైం.